నమస్తే, welcome to Bhaavath media news. సికింద్రాబాద్ తిరుమలగిరిలోని విదిషా జూనియర్ కళాశాలలో విద్యార్థులు టాప్ ర్యాంకులు. కళాశాలల ఏర్పడి సంవత్సరంలోనే అత్యుత్తమ ఉత్తీర్ణత సాధించిన విదిషా జూనియర్ కళాశాల బైపీసీలో మొదటి సంవత్సరంలో బైపీసీలో 437 గాను 440 మార్కుకు, ఎంపీసీలో 470 గాను 467 మార్కులు అధిక శాతం విద్యార్థులు సాధించారు. 98% ఉత్తీర్ణత. అనేక మంది విద్యార్థులు డిస్టింక్ట్లను టాప్ ర్యాంకులు సాధించిన ఘనత అతి తక్కువ కాలంలో అకాడమీ సెంటర్ విదిషా జూనియర్ కళాశాల తిరుమలగిరి విద్యార్థులకు సాధ్యమందని వారు పేర్కొన్నారు.
అయిపోతే జరగాలని అంతే సార్. మేము కూడా తీయాలి ఇంకా. వైష్ణవి. వైష్ణవి. వన్ స్టెప్ వెనక్కి జరగచ్చు ఇంకా ఇదే ఇలా వెనక్కి వెళ్ళి
లైట్ కొంచెం ముందు తీసుకో బ్రో. ఇది జరుగు సరే.
చేతిలో పట్టుకున్నాను. చూడండి, స్మైల్. ఇది కూడా కొంతమంది నిల్చోండి, ఎంపీ ఉంది ఫ్రేమ్ అంతా.
ఈ సైడ్ కొంతమంది నిల్చోండి సార్.
నా పేరు వెంకటేష్. అన్అకాడమీ సెంటర్ తిరుమలగిరి మాది. ఈ క్యాంపస్ లాస్ట్ ఇయర్ పెట్టాము అన్అకాడమీ తిరుమలగిరిలో. ఈ సంవత్సరం ఫస్ట్ ఇయర్ రిజల్ట్స్ అనేవి వచ్చినాయి. ఈ సంవత్సరం మా పిల్లలు శ్రీ వైష్ణవి బైపీసీ 440కి 437 మార్క్స్ వచ్చినాయి అండి. అలానే ప్రణవి, రిషిక ఇద్దరు పిల్లలకి 470కి 467 వచ్చినాయి అండి. అలానే ఎంపీసీలో 460 అండ్ అబోవ్ 23 మందికి వచ్చినాయి అండి. 470కి 460 మార్కులు దాటి వచ్చింది అన్అకాడమీ సెంటర్ తిరుమలగిరి. 23 మంది పిల్లలు ఉన్నారండి. అలానే బైపీసీలో కూడా 437, 435కి ఇద్దరికి వచ్చినాయి, 434 ఇద్దరికి వచ్చినాయి, 433 ఒకడికి వచ్చింది, 430 అబోవ్, 440కి 430 అబోవ్ ఆరుగురికి వచ్చిందండి. ఆరుగురు పిల్లలకు వచ్చినాయి. సో ఈ రిజల్ట్ సాధించిన మా పిల్లలకి, పేరెంట్స్కి, అలానే మా ప్రిన్సిపాల్ గారికి, మా సెంటర్ హెడ్ శశిప్రీతంకి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
ఒక్క నిమిషం.